అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చెడు ముచ్చట్లు పట్టుకొచ్చినుల్లా అన్నట్టు అంత మంచిదే కదా. పారి మరి అర్ధగంట సేపు పుర్సత్గా khatharnak varthalu చెప్పుకుందాం. అంతకంటే ముందుగాల ఏంటియో ఎరికే కదా, నెత్తి గీతలు. పవనన్న తెచ్చిండు కుంకీ ఏనుగులు, సంబరాలు చేసుకుంటుర్రు రైతులు. రెండు రాష్ట్రాలల్లా జాతర సంబరాలు, దేవుళ్ళ దగ్గర జనం మొక్కులు. ఆంధ్రల యోగా పండుగ నెల రోజుల ముందే వచ్చిందయ్యా. 7 నెలలల్లా 25 లగ్గాలు వేసుకుంది, గిన్నీస్ బుక్కులకు ఎక్కుడే మిగిలింది. ఇప్పుడు మన ఖతర్నాక్ వార్తలల్లా దొంగల ముచ్చట్లు చెప్పాలే. ఈ నడుమ దొంగలు మన మీద బాగా ఫీల్ అవుతుర్రట. చూసినవా, మేము కష్టపడి రెక్కలు ముక్కలు వేసుకొని దొంగతనాలు చేస్తుంటే ఈ భాగ్యలక్ష్మి మా గురించి చెప్తూనే చెప్తలేదు, వార్తలల్లా సూయిస్తనే సూయిస్తలేదు అని మస్తుగా ఫీల్ అవుతుర్రట. మరి వాళ్ళను గట్ల నారాజ్ చేసుడు మంచి తరీకా కాదు కదా. పారి మరి ఆ దొంగల గుణగణాలు ఘనకార్యాలు చూడుర్రి. ఫస్టు తెలంగాణ దొంగల గురించి చెప్పాలనా, ఆంధ్ర దొంగల గురించి చెప్పాలనా? అబ్బా, ఇప్పుడు నాకు పెద్ద షిక్కచ్చి వాడింది కదా. సరే, తెలంగాణ నుంచి ఆంధ్రకు పోదాం గాని, అగో మొఖాలకు ఎర్రవర్కు సంచులు కప్పుకొని అత్తురు సూడుర్రి. వీళ్ళే మేడ్చల్ జిల్లా దొంగలు. రాత్రైతే సాల్ ఇక వీళ్ళు గోడలు దునుకుడు, ఇండ్లలకు జొచ్చుడు, నగలెత్తుకపోవుడు, ఎవలన్నా అడ్డమత్తే సట్ట సట్ట సర్షి పారిపోవుడు, గిదేనట వీళ్ళ కథ. అట్లా అని వీళ్ళేం కొత్తగా ఫీల్డ్కొచ్చినోళ్ళు కూడా కాదు, పాత దొంగలే. ఇదివరకే శానా మట్లా జైలుకు పోయిర్రు. జైలుకు పోయినప్పుడల్లా మారవలసింది పోయి దొంగతనాలల్లా కొత్త కొత్త టెక్నికులు నేర్చుకున్నారట. ఇక ఎప్పుర్రి కథ. ఇక మొన్న 2-3 ఇండ్లల్లా దొంగతనం చేసి 15 తులాల బంగారం బండ్లు ఎత్తుకుపోయిర్రు. కానీ పాపం ఏనాటికైనా పండాల్సిందే కదా, పోలీసులకు దొరికిపోయిర్రు. అగో వీళ్ళ ఘనకార్యాలు పోలీసారు చెప్తాడు ఇనుర్రి.
ఒక అతని పేరు హరిబాబు, ఇంకో అతని పేరు సూరిబాబు. వీరిద్దరి పైన కూడా మన సూరారం పోలీస్ స్టేషన్ ఆల్రెడీ షీట్లు కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరి పైన ఇప్పుడు సుమారుగా 15 లక్షల రూపాయల వాల్యూ, 15 లక్షల రూపాయల వాల్యూ ఉన్న ప్రాపర్టీ ఇవాళ సీజ్ చేయడం జరిగింది. అందులో 15 తులాల బంగారము, 3 బైకులు రికవరీ చేయడం జరిగింది. దీంట్లో మా టీం వాళ్ళు ఎంతో కష్టపడి వీళ్ళు పట్టుకోవడం జరిగింది. వీళ్ళు సైబరాబాద్లో 3 హెచ్బీ బై నైట్లు, ఒకటి సంగారెడ్డిలో, ఒకటి నర్సాపూర్లో, ఒకటి అలియాబాద్లో వీళ్ళు దొంగతనాలు చేసి తిరుగుతున్నారు. అందులో ఇన్ఫర్మేషన్ పైన మా వాళ్ళు వారిపైన నిఘా పెట్టి పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని పట్టుకొని అరెస్ట్ చేసి ఈ 9 కేసులలో కూడా అరెస్ట్ చేసి, ఈ 9 కేసులలో 2 కేసులు మన డివిజన్కి సంబంధించినది. ఒకటి సూరారం పోలీస్ స్టేషన్ కేసు, ఒకటి దుండిగల్ పోలీస్ స్టేషన్ కేసులలో వాళ్ళు పట్టుకొని అరెస్ట్ చేసి ప్రాపర్టీ సీజ్ చేసి వాళ్ళు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీంట్లో కష్టపడి పనిచేసినట్టు మా టీం అందరూ కూడా డీసీపీ గారి ద్వారా సిపి గారికి పెట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ అభినందనలు చెప్పినారు. వాళ్ళకు కూడా రివార్డులు ఇవ్వడం జరుగుతుంది.
ఆ ఇన్నరా వాళ్ళ కథ గట్లుంటే ఇగిప్పుడు ఆంధ్రకు పోదాం రార్రి. ఇగో వీడు అనకాపల్లి దొంగోడు, పేరు దేవుడి నాయుడు. కాని చోడవరం సబ్బవరంలా దొంగతనాలు చేసుట్లా ఆరితేరిండు. ఈ నగల సామాన్లన్నీ ఈ దేవుడు నాయుడు దొంగతనం చేసినయే. ఇక అనకాపల్లి దొంగోని ముచ్చట చెప్పినాక చిత్తూరు జిల్లా దొంగల గురించి చెప్పుకుంటే వాళ్ళు ముఖం మార్చుకుంటారు కదా. పారి మరి చిత్తూరుకు. వీళ్ళే చిత్తూరు చైన్ స్నాచర్లు, బావా బామ్మర్దులట, గొలుసులు ఎత్తుకబోవుట్లా తోపులట. కాని ఎంతటి తోపులైనా ఏదోకనాడు దొరకవలసిందే గదా. ఈ బావా బామ్మర్దులు దొరికిపోయిర్రు. కాదొల్లా, అసలు దొంగతనాలు చేస్తే ఏమత్తది? కాలు రెక్కలు మంచిగానే ఉండే ఏదన్నా పని చేసుకోవచ్చు గదా. దొంగతనాలకు తెగబడితే ఏదో ఒకనాడు పోలీసులకు దొరుకుడే ఉంటది. వీళ్ళకంటే ఎక్కువ ఇంట్లో ఇజ్జత్ పోతది. అయినా గాని మంది కొంపలు ముంచుతరేందొల్ల వీళ్ళు, కథకున వాడెత్తుగాని. ట్రాఫిక్ నియమాలు పాటించవలెను, వాహనములు వేగంతో నడపరాదు, ట్రాఫిక్ పోలీసులు అడిగినచో లైసెన్సులు చూపించవలెను. ఇదే కదా రూలు. అయితే ఇప్పుడు మన ఆంధ్రలో ఉన్న గాజువాకకు పోదాం రార్రి. ఆడ ఒక బండి మీద ఇంటామను కూసోబెట్టుకొని మేఘాలలో తేలి పొమ్మన్నది అనుకుంటా బండి నడుపుతుండట. ఇక గట్ల పోతుంటే స్పీడ్ బ్రేకులు వచ్చినట్టు ట్రాఫిక్ పోలీసులు ఎదురుపడ్డరు. అటెన్క ఏమైందో చూడాలే మీరే. ఆ ఇంకేమైతది, ఇగో గీ కథ అయింది. ఆలుమగలు కలిసి పోలీసులకే సుక్కలు చూయించిర్రు. విశాఖపట్నం జిల్లా గాజువాకల ట్రాఫిక్ పోలీసులు డ్రంకు డ్రైవులు ఎత్తుర్రు. ఎదురుంగా వస్తున్న గీ అన్న బండిని ఆపిర్రు. కాగితాలు చూయించమని అడిగిర్రట. కథం ఈ అన్నకు షిగమచ్చినట్టే అయిందొల్లా. ఇక రూళ్ళు గీళ్ళు కానూన్లు అన్ని బయటకు తీసిండు పోలీసుల కాడ. ఆగో రికార్డులు చూయించుమంటే ఇంట్లో పెట్టొచ్చినా అంటాడు. మరి ఇంట్లో పెట్టొచ్చిన మనిషి జరంత మర్యాదగానన్నా మాట్లాడాలే గదా. ఉల్టా పోలీసుల మీదికే రుబాబు. ఇప్పుడేంది నేనింతే ఏం చేత్తవు, నన్నాపెతందుకు నువ్వెవలు, ఇగో గిసోంటి డైలాగులెళ్ళినయి. పక్కపొంటి ఈయన ఇంటామె కూడా ఉన్నది. మరి పెన్మిటి కోపాన్ని తగ్గిత్తదేమో అనుకున్నా, కాని కాదొల్లా, పెన్మిటి బాటనే నా బాట అనుకుంటా ఆయనే తానా అంటుంటే ఈమె తాందానా అనుడు. ఆయనే పోలీసుల మీదికి రెచ్చిపోతుంటే ఈమె ఇంకా సపోర్టుగా నిలబడుడు.
మొత్తానికి ఆదర్శ దంపతులు అనిపించుకున్నారుల్లా. ఇక రోడ్డు మీద గిట్ల రచ్చరచ్చ చేసినందుకు ఈ ఆదర్శ దంపతులకు సన్మానం చేసే కార్యం కూడా ముంగట పెట్టుకున్నారట పోలీసులు. ఆగో గట్లున్నదొల్ల కథ. కాదు, పోలీసుల పనే షెకింగులు చేసుడు. అసలే ఇయ్యాల రేపు రోజులు మంచిగా లేవు. మరి పోలీసులు అడిగినప్పుడు సూయిస్తే ఏమైతది? వాళ్ళ మీదికే కోపానికి పోతే ఎట్లా? అసలు పోలీసులు లేకుంటే మనం ఇట్లా ఆరాంసే ఉంటామా? కథకున వరెత్తు ఏందో ఏమో పోర్రి. రాన్రాను ప్రతిదానికి రేషాలు పొడుసుకత్తున్నాయి అందరికీ.
ఇక్కడే చూపిస్తా, స్టేషన్కి అయితే రాము. స్టేషన్ ఎందుకు రావాలి? అయితే నాకు మేము ఇంటి దగ్గర రండి చూపిస్తాను. మా ఇంటి దగ్గర రండి, మా ఇంటి దగ్గర రికార్డులు ఉన్నాయి రండి చూపిస్తాను. మా ఇంటి దగ్గర రికార్డులు ఉన్నాయి రండి చూపిస్తాను. మరి మీరు లేనప్పుడు ఎలాగ వదిలేస్తారు? మరి ఎలాగ వదిలేస్తారు? మీరు బండి పట్టుకుని ఎలా చూపించేస్తారు? ఏ యాక్సిడెంట్ అయిందా, లేదా ఎవరైనా గుద్దేశానా, లేకపోతే తాగి డ్రైవ్ చేశానా? మీరు ఎందుకు ఆపారు నాకు? ఎందుకు ఆపారు? వీడియో తీయండి, పర్లేదు, ఏం కాదు, ఎవరూ చేస్తుంది లేదు.
మియావ్ మియావ్ పిల్లి, మీసం లేని పిల్లి, ఎరికే కదా పాట. నాకైతే పాట రాదు కానీ ఏమనుకోకుర్రి. అంటే ధైర్యం లేనోళ్లను పిల్లితోని పోలుస్తారన్నట్టు. పిల్లంటేనే పిరికిది అని పేరు ఆయే. పాలు తాగతందుకే భయపడుకుంటా భయపడుకుంటా తాగుద్ది. కానీ ఇదివరసంది పిల్లిని పిరికి పిత్తులతోని పోల్సనే పోల్సద్దొల్లా. పిల్లంటే ఒక పుష్పరాజ్, ఒక రాఖీబాయ్, ఒక వీరప్పన్, ఇగో గివ్వే లెవెల్ అన్నట్టు. ఈ వార్త చూస్తే మీరు కూడా బరాబర్ అంటారు చూడుర్రి. ఆగో గిదేగా పిల్లి, అమెరికా పిల్లి. పోలీసోళ్ళు దాన్ని పట్టుకున్నారు. దాని పెయ్యిని పర్ర పర్ర కోత్తనే ఉన్నారు. ఓష్ని వాళ్ళకేం రోగం, వాళ్ళకేం పొయ్యే కాలం అనుకునేరు. ఇది ఉత్తపచ్చి పిల్లి కాదు, స్మగ్లర్ పిల్లి. డ్రగ్సు గంజాయి సప్లై చేత్తది. అరే అవ్వంటే దాని పెయ్యి లోపల డ్రగ్స్ను దాచిపెట్టుకున్నది కూడా. కానీ గాషారం గంటగొట్టి ఇప్పుడు దొరికింది. అయితే అమెరికాలో ఉన్న ఒక జైల్లా ఈ పిల్లి ఖైదీలకు డ్రగ్స్ సప్లై చేత్తదట.
మొన్న జైలు ఫెన్సింగ్ దాటుతుంటే పోలీసోళ్ళు దాన్ని దొరకబట్టిర్రు. పాపం పాలు పోద్దామని అనుకున్నారు, కానీ అదేమో బిల్లి బిత్తిరి సూపులు చూసిందట. దానిమీద ఎందుకో అనుమానం కొట్టింది. ఈ పిల్లెనక ఏదో కతున్నది అనుకున్నారు. కత్తెర తీసుకొని ఇగో గిట్ల గోత్తే దాని లోపల ఇట్లా డ్రగ్స్ ఎల్లినాయి. అంటే స్మగ్లర్లు ఈ పిల్లితోని డ్రగ్స్ సప్లై చేయిస్తుర్రన్నట్టు. ఇది కూడా శానా తెలివితోని ఖైదీలకు ఇస్తుందట కొన్నొద్దుల సంధి. మరి దీనికి అసలు గంత మంచిగా ట్రైనింగ్ ఇచ్చినోడెవడు? అసలు స్మగ్లర్ లెక్క ఎట్లా మార్చిర్రు? ఏంది కథ? గివన్నీ అరుసుకునే పనుల పడ్డరు పోలీసులు. పిల్లిని ఎంక్వైరీ చేస్తుంటే అది మ్యావ్ మ్యావ్ అనుడు తప్ప ఇంకో ముచ్చట చెప్పలేదట. దానికి తెలిసింది గదొక్కటేనాయ మరి. కాని చూసినవా, పిల్లులంటే పిరికి అనుకుంటాం, దొంగ అనుకుంటాం, పాలు తాగుడు ఎలుకలను పోతం పెట్టుడు తప్ప ఏం తెలియదు అనుకుంటాం. గాని ఇవి పెద్ద పెద్ద స్మగ్లర్లనే మించిపోయినాయి పో. ఈ కాలంలో సంబంధాలు కుదురుడు లగ్గాలవుడు శానా శానా కష్టమైతుందట కదనొల్లా. పిల్ల మెచ్చితే పిల్లగాడు మెచ్చుతలేడు, పిల్లగానికి నచ్చితే పిల్ల మెచ్చుతలేదు. పిల్ల పిల్లగాళ్ళు ఒకరికొకరు నచ్చుకుంటే కుటుంబాల నడుమ శృతి కలుషులు లేదు. అయితే ఇసోంటి కాలంనొల్లా ఒక పెద్దక్క 7 అంటే 7 నెలలనే 25 పెళ్లిళ్ళు చేసుకున్నది. అరే అవ్వంటే మీరు బరాబర్ ఇన్నరు కరెక్టే, 25 మట్ల పెళ్లి చేసుకున్నది. మరి ఈ ముచ్చట గిన్నిస్ బుక్కోళ్లకు ఎరకైందో లేదో నాకు తెలియదు, కానీ పోలీసులకైతే ఎరకైంది. అటెనక గీ కథ అయింది. ఆగో గీ అక్కనేనొల్లా పెండ్లిళ్ళ రాణి, పేరు అనురాధ, గా రాజస్థానామే. అమ్మగారి వయసు 23 ఏండ్లే, కానీ 25 పెళ్లిళ్ళు చేసుకున్నది. అది కూడా 7 అంటే 7 నెలలల్లా. గట్లెట్లయితది అసలు? గట్ల కూడా ఉంటదా? గిన్ని పెండ్లిళ్ళెందుకు అనిపించచ్చు మీకు. అదే చెప్తా. అయితే ఈ అనురాధకు 2-3 ఏండ్ల కిందటనే లగ్గమైంది. కానీ పెన్మిటితోని కీసులాట పెట్టుకొని ఆయనను ఇడిసిపెట్టి భోపాల్కొచ్చింది. ఈడ పెండ్లిళ్ళ పేరయ్యలతోని పరిచయాలు పెట్టుకున్నది. ఇక వాళ్లతోని కలిసి మోసాలు చేసుడు స్టార్ట్ చేసింది. ఎవలన్నా బాగా పైసలు ఉన్నోళ్లను, రెండో పెండ్లి కోసం సూసెటోళ్లను కనిపెట్టి వాళ్లతోని పరిచయాలు పెట్టుకొని పెండ్లి చేసుకుందామని ముంగట పడేది. ఇక వాళ్ళు పెండ్లి చేసుకున్నాక ఒక్క వారం రోజులు ఆ ఇంట్లో ఉంటదట. అత్తగారింటి తాళాల గుత్తి చేతికచ్చినాక ఆ ఇంట్లో ఉన్న నగలు, పైసలు, చీరెలు అన్నీ ఎత్తుకోబోతది. అటెనక మళ్ళా ఇంకోగల్ని వట్టుడు, మళ్ళా సేమ్ కథ. ఇట్లా 7 నెలల్లనే 25 మందిని పెండ్లి చేసుకొని గుండు గొరిగిచ్చింది ఈ అక్క. ఇక 25 మంది ఈమె భర్తలల్లా ఒగాయనే పోలీసులకు ఫిర్యాదు చేసిండు. పోలీసోళ్ళు ఎంక్వైరీ చేస్తే ఈమె కథ అంతా బయట పడ్డదన్నట్టు. ముళ్ళను ముళ్ళతోనే తీయాలి, దొంగ పెండ్లిళ్లను దొంగ పెళ్లితోనే దొరకబట్టాలే అనే కాన్సెప్టు పోలీసులు ముంగట పెట్టుకున్నారు. ఆమెను దొరకబట్టేతందుకు ప్లాన్ వేసిర్రు. ఒక కానిస్టేబుల్ పెండ్లి పిల్లగాని లెక్క నటించి ఆమెను కలిసిండు. పెండ్లి చేసుకుందామని మెల్లగా మత్పరిచ్చి ఆమెను పోలీస్ టౌన్కు పట్టుకపోయిండు. మేడంగారు గట్ల దొరికిర్రన్నట్టు. అగజూడు, 25 కొంపలను కొలంబస్ చేసిన అమ్మగారు ఎట్లా చూత్తుర్రో. గింత పెద్ద ఘనకార్యం చేసినందుకు నన్నడుగుతే ఈమెను గిన్నీస్ బుక్కుల్నో, లిమ్కా బుక్కుల్నో, థమ్సప్ బుక్కుల్నో ఎక్కియాల్సిందే. కాని సూడురొల్లా, అప్పట్లా పెండ్లంటేనే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి చేసుకోవాలే అనేది. 7 తరాలు కాకున్నా ఒక తరమన్నా ఒక కుటుంబమన్నా చూసి చేసుకోవాలనా అద్దా? ఏదో ఎట్టికి గుడ్డిగా పెండ్లిళ్ళ పేరయ్యాలు ఎప్పిర్రని ఇక ముంగట వడునా? అందుకే కావచ్చు ఈ కాలంలల్లా శానా పెండ్లిళ్ళు పెటాకులైతున్నాయి. ఇంకా కొన్ని జాగాలల్లా గిట్లా దొంగ పెళ్లిళ్ళు కూడా అయితున్నాయి. ఏనుగమ్మ ఏనుగు, ఎంతో పెద్ద ఏనుగు, నల్ల నల్లని ఏనుగు, మా ఊరొచ్చిందేనుగు. ఆంధ్రలో ఇప్పుడు గిట్లనే పాట పాడుకుంటురు కావచ్చొల్లా. ఎందుకంటారా, కర్ణాటక నుంచి ఏనుగులొచ్చినాయి. ఆ ఏనుగులను తీసుకొచ్చింది ఎవలనుకున్నారు? కొమరంపులి. అరే అవ్వంటే కొమరంపులితోని ఏనుగులు ఆంధ్రకచ్చినాయి. అగో, అమ్మో ఎంత పెద్ద ఏనుగు! అగో చెవులు ఊపుతుంది కదా అటు ఇటు. ఎవరిని చూసి అంటారా? కొమరం పులిని చూసోల్లా. అగో ఇటు చూడుర్రి, ఆంధ్ర చిన్న సీఎం పవనన్నను. మన పవనన్ననే ఈ ఏనుగులను కర్ణాటక నుంచి ఆంధ్రకు తోల్కచ్చిండు. ఇవి కుంకి ఏనుగులు. అయితే ఉత్తరాంధ్రలా ఏనుగులు పంటలను సత్యనాశ చేస్తున్నాయోల్లా. పాపం రైతులది హరిగోస. అందుకే ఆ ఏనుగులు మన పంటల తెరువుకు రాకుండా ఈ కుంకి ఏనుగులను రంగంలకు దించుతుండు పవనన్న.
ఇవి మస్తు ట్రైనింగ్ తీసుకున్నాయి, పంటలను కాపాడతాయి, తిక్క తిక్క చేసే ఏనుగులను గెదుముతాయి. ఈ కుంకి ఏనుగులు కర్ణాటకలో ఉన్నాయి. అక్కడి ప్రభుత్వంతోని మన పవనన్న మాట్లాడి వాటిని తీసుకొచ్చిండు. ఇక ఏనుగులు మనకు అప్పచెప్పే కార్యం కూడా కర్ణాటక సర్కారోళ్ళు ధూమ్ధామ్గా చేసిర్రు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సారు, అక్కడి చిన్న సీఎం మంత్రులు గింత్రులు హాజరైర్రు. మన పవనన్నను దగ్గర కూసోబెట్టుకొని మాటా ముచ్చట పెట్టిర్రు. ఈ కుంకి ఏనుగులను సూషుడితోనే పవనన్న కూడా పరేషాన్ అయిండోల్లా. బాహుబలి ఏనుగులు లెక్కనే ఉన్నాయని అక్కడి ముఖ్యమంత్రితోని చెప్పిండట. కర్ణాటక సీఎం సారును మంత్రులు మన పవనన్నను ఒక తారీఫ్ చేసి రానొల్లా. లీడర్ అంటే గిట్లనే ఉండాలి అని మెచ్చుకున్నారు. అన్నను సన్మానం కూడా చేసిర్రు. ఇక కర్ణాటక భాషలా పవనన్న స్పీచ్ దుమ్ము రేపింది. అన్న కన్నడంలో మాట్లాడి అక్కడోళ్ళ మనసులను గెలుచుకున్నాడు.
ಜಯ ಭಾರತ ಜನನೀಯ ತನುಜಾತೆ, ಜಯ ಹೇ ಕರ್ನಾಟಕ ಮಾತೆ, ಜೈ ಸುಂದರ ನದಿ ವನಗಳ ನಾಡೆ, ಜಯ ಹೇ ರಸಋಷಿಗಳ ಬಿಡೆ. ಭಾರತ ಮಾತೆಯ ಮುದ್ದಿನ ಮಗಳಾದ ಕರ್ನಾಟಕ ತಾಯಿಗೆ, ಈ ಪುಣ್ಯ ಭೂಮಿಗೆ ಹಾಗೂ ಕರ್ನಾಟಕದ ಪ್ರಜೆಗಳಿಗೆ ನಾನು ತಲಬಾಗಿಸಿ ನಮಸ್ಕರಿಸುತ್ತಿದ್ದೇನೆ. భరతమాత ముద్దుల కూతురు కర్ణాటక తల్లికి మరి ఈ నేలకి, కర్ణాటక ప్రజలకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఇన్నరా కర్ణాటకలా మన పవనన్నకు అసలు ఏమన్నా ఫ్యాన్స్ ఉన్నారా? ఏహే అన్నను చూస్తందుకు జనం ఎగబడ్డరు. పవర్ స్టార్ పవర్ స్టార్ అనుకుంటా సంబరపడ్డరు అక్కడోళ్ళు. పవనన్న పేరు పలికినప్పుడల్లా మనకాడ ఎట్లయితే ఫ్యాన్స్ ఊగిపోతారో ఆడగూడా గట్లనే ఊగిపోయిర్రగో.
The moment ఇవి ఏం చేస్తాయంటే, ఈ ఎలిఫెంట్ తీసుకెళ్తే ఇవి ఈ వైల్డ్ ఎలిఫెంట్స్కి వాటి పాత్ ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఇవి మనం వాటి అడవిలోకి వెళ్ళి మనం నివసిస్తున్నాం. We going to their territory and we disturb them. So it's because it is their corridor. It's an elephant corridor. We are because of population explosion or population increase, and we are going into their territory. And we have to, for human habitation, we are making way into the forest, to their own natural habitation. So for that reason, I think all the wild elephants are coming to train them.
మన తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు భక్తుల మొక్కులతోని మారు మోగుతున్నదొల్లా. ఇటు కాళేశ్వరంల పుష్కరాలు, కొండగట్టుల అంజన్న జాతర, అటు ఆంధ్రల గంగమ్మ జాతర. అసలు పోయినోళ్లకు పోయినంత, మొక్కుకున్నోళ్లకు మొక్కుకున్నంత. పార్రి మనం కూడా 2-3 నిమిషాలల్లా ఈ జాతరల కాడికి పోయేద్దాం.
నిజంగా రెండు తెలుగు రాష్ట్రాలల్లా జాతర్లే జాతర్లు నడుతాన్నాయి పోర్రి. ముఖ్యమంత్రి చంద్రబాబు సారు సొంత నియోజకవర్గం చిత్తూరు జిల్లా కుప్పంలా ప్రసన్న తిరుపతి గంగమాంబ జాతర నడుతాంది. అసలు ఈ జాతర ఏమన్నా జరుగుతుందానొల్లా చుట్టుముట్టు ఉన్న రాష్ట్రాల నుంచి జనమత్తుర్రు. ఇక చంద్రబాబు సారు ఈ జాతరకు కుటుంబంతోని కలిసిపోయిండు. విశ్వరూప దర్శనం చేసుకున్నాడు. అమ్మవారికి సారె కూడా పెట్టిండు. పూజలు చేసి మొక్కులు ఎల్లించుకున్నారు. ఏడాదికి ఒక పారే అమ్మవారి విశ్వరూప దర్శనం ఉంటది. అందుకే జనం ఈ జాతరకు గిట్లా పోటెత్తుతున్నారన్నట్టు. కుప్పంలా గంగమ్మ జాతర నడితే ఇటు తెలంగాణలా సరస్వతి పుష్కరాల జోరు నడతాంది గదా. మస్తు మంది భక్తులొస్తుర్రు ఈ పుష్కరాలకు. పుణ్యాతానాలు ఏసి కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటుర్రు. కాళేశ్వరంలా ఎటు చూడు జనాలే జనాలు. ఇక ఇటు కొండగట్టులా కొండంత పండుగ నడతాంది. అంజన్న జయంతి పండుగ ధూమ్ధామ్గా ఏత్తుర్రు. మంగళారం సంధి బేస్తారం దాకా ఈ ఉత్సవాలు ఉంటాయి. తెలంగాణ నుంచే కాదు, వేరువేరే రాష్ట్రాల నుంచి కూడా అంజన్న భక్తులు కాలినడకన అత్తుర్రు. అన్నట్టు మీరు యోగాసనాలు ఏత్తరానోల్లా? నేనైతే పొద్దు పొద్దుగాలనే యోగా ఏత్తా, జరా పానం నిమ్మలమైతది. అన్నట్టు అచ్చే నెలల్నే యోగా దినం ఉన్నది కదా, కానీ అంతకంటే ముందుగాలనే ఆంధ్రలో యోగా సంబరాలు నడుతున్నాయి. అక్కడి ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ కాడికెళ్ళి షురూ చేస్తే ఆఫీసర్ల దాకా ఇప్పుడు యోగాల మీద పడ్డరు. ఎట్లనో అరుసుకుందాం రారి మరి. ఇక ఆంధ్రంతా యోగాసనాలల్లా మునిగితేలుతోందొల్లా. అచ్చే నెలలా యోగా దినోత్సవం ఉన్నది కదా. నెల రోజుల ముందు సందే ఈడ పండుగ స్టార్ట్ అయింది. యోగాసనాలు ఏత్తాన్లు. ఇక జూన్ 21 తారీఖు నాడు విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యోగా దినోత్సవాన్ని పెద్దగా ఏత్తాంది. ఈ కార్యానికి మోడీ సార్ కూడా వచ్చి ఈడ యోగాలు ఏత్తడట. ఇక ఆర్కే బీచ్ నుంచి భోగాపురం దాకా 5 లక్షల మందితోని ఈ కార్యం నడుస్తదని అంటుర్రు. అందుకే ముందస్తు యోగా కార్యక్రమాలు ఏత్తుర్రు. అమరావతిలా సీఎం చంద్రబాబు సారు ఈ యోగా దినోత్సవం మీద మాట ముచ్చట పెట్టిండు. అసలు యోగా అంటే ఏంది, దాన్ని మనమే ఎట్లా ఫేమస్ చేసినాం, దునియాకు యోగాలు ఎట్లా నేర్పినాం, మన మోడీ సారు తన్లాటేంది, యోగాలు ఎట్లా చేయాలే, ఏంది కథ, గివన్నీ చెప్పుకొచ్చిండు చంద్రబాబు సారు. ఇక ఇప్పటికే ఆంధ్ర అంతా ఆఫీసర్లు, రాజకీయం నాయకులు ఈ యోగా పండుగ మీద మీటింగులు పెడుతుర్రు, యోగాలు ఎత్తుర్రు. ఇట్లా దినాముంటదట. 2.5 కోట్ల మందికి తగ్గకుండా యోగాలు చేయించే జిమ్మెదారి తీసుకుందట సర్కారు. నిజంగా అసలు ఇయాల ఒక యాక్సిడెంట్ అయితే చూసినుల్లా పొద్దుగాల. చూసినప్పటి సంది పానమంతా ఎట్లెట్లనో కొడుతుంది. అసలు మన ఖతర్నాక్ వార్తలల్లా చెప్పాలనా అద్దా, చెప్తే మంచిగా ఉంటదా అని ఆలోచించిన. కానీ ఆఖరికి చెప్పాలనానే డిసైడ్ అయినా. ఎందుకంటే ఈ వార్త చూసి ఒక్కలంటే ఒక్కలన్నా రోడ్డు మీదకి వచ్చినప్పుడు పైలంగా పోతారు కదా, అందుకే చూడురి ఆ వార్తేందో. అబ్బా ఘోరం అంటే ఘోరమొల్లా అసలు. హైదరాబాద్ అవతల హయత్ నగర్లా అసలు ఈ యాక్సిడెంట్ చూసినాక నాకు గుండె ఆగినంత పనైంది. అట్నుంచి డీసీఎం వ్యాను, ఇట్నుంచి కారు, రెండుకు రెండు స్పీడ్గా దంచుకచ్చినాయి, గుద్దుకున్నాయి. కారైతే తుక్కు తుక్కైపోయింది. పాపం ఇండ్లున్నోళ్ళొల్లా ముగ్గురు జీవిడిసిర్రు, ముగ్గురు పరుషుపోరగాన్లేనట. అమ్మ నాయనకు ఇప్పుడే చేతికందిచ్చిర్రు. కానీ దిక్మల యాక్సిడెంట్ ఎయ్యబట్టి ఇక దక్కకుండా పోయిర్రు. కాదొల్లా అసలు గింత స్పీడేంది? రోడ్డు మీది కత్తే ఇష్టం వచ్చినట్టు దంచుకపోవుడేనా? స్పీడుగా పోతే పానానికి మంచిగా అనిపిస్తుంది కావచ్చు గాని పానాలే పోతాయి కదా. గిసోంటి ఎన్ని చూసినా శానా మంది మారుడు మాత్రం మారరు. అటు ఇటు వేసి ఇంట్లోలకు హరిగోస తెత్తరు. ఏం డ్రైవింగ్లో ఏమో పో. మల్లోపారి నెతికి తెలియొద్దామా? పవనన్న తెచ్చిండు కుంకీ ఏనుగులు, సంబరాలు చేసుకుంటుర్రు రైతులు. రెండు రాష్ట్రాలల్లా జాతర సంబరాలు, దేవుళ్ళ దగ్గర జనం మొక్కులు. ఆంధ్రల యోగా పండుగ నెల రోజుల ముందే వచ్చిందయ్యా. 7 నెలలల్లా 25 లగ్గాలు వేసుకుంది. గిన్నీస్ బుక్కులకు ఎక్కుడే మిగిలింది. వార్తలు చూసిర్రు కదా. ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది గాని అర్ధగంట మాయిల్నే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా? ఉంటా మరి.